ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 telugu news కు స్వాగతం.
నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సుస్మిత మాట్లాడుతూ మండల ప్రజలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఎస్ఐ సుస్మిత మండల ప్రజలకు గుర్తు తెలియని వ్యక్తి ఎవరైనా మీ గ్రామంలో గాని వస్తే వెంటనే పోలీసులకు సమాచారాన్ని అందించాలని అన్నారు. అపరిచిత వ్యక్తులు నమ్మి మోసపోకండని ఆమె అన్నారు. వాహనదారులు హెల్మెట్లు ధరించాలని ఆమె కోరారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా మీ గమ్య స్థానానికి చేరుకోవాలని అన్నారు. ట్రాఫిక్ నిబంధనలకు ప్రతి ఒక్కరూ పాటించాలి. కేజువల్ ట్రాక్టర్స్ పట్టీలు వేయకుండా రోడ్డుపైకి వస్తే వాహనాలు సీజ్ చేస్తామని ఆమె అన్నారు. మండల సర్పంచ్లకు వర్క్ రిపీట్ మండల సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. tv1 channel ప్రేక్షకులకు, యాజమాన్యానికి, రిపోర్టర్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను మీ మోపాల్ ఎస్ఐ సుష్మితని. ముఖ్యంగా మోపాల్ గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకా శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీరు మీ కుటుంబ సభ్యులతో మంచిగా జరుపుకొని ఈ సంవత్సరం అంతా ఒక సేఫ్ లైఫ్ని లీడ్ చేసేలాగా రెజల్యూషన్స్ పెట్టుకుంటారని, ముఖ్యంగా ఉంటారని, ముఖ్యంగా రోడ్ సేఫ్టీ పైన హెల్మెట్ ధరించడం, రోడ్ సేఫ్టీ రూల్స్ పాటించడం, తర్వాత ఎలాంటి క్రైమ్లో ఇన్వాల్వ్ కాకుండా, సైబర్ క్రైమ్స్లో కూడా మీరు లాస్ కాకుండా ఒక సెక్యూర్ లైఫ్ని లీడ్ చేస్తారని అనుకుంటూ మా మోపాల్ పోలీస్ తరపున మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా మనం చూస్తున్నాం, చైనా మాంజా వల్ల ఎక్కువ మందికి రోడ్ పైన వెళ్ళే వాళ్ళకి అది తెగిపడడం వల్ల ప్రమాదాలు జరగడం, కట్టవడం లాంటివి జరుగుతున్నాయి. కాబట్టి చైనా మాంజా నిషేధించబడింది. ఇట్టి చైనా మాంజాని ఎవ్వరూ ఎట్టి పరిస్థితుల్లో వాడవద్దు, అమ్మవద్దు. చేస్తే చట్ చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇంకోటి రాబోయేది గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా క్రైమ్స్ జరుగుతున్నాయి. ప్రాపర్టీ అఫెన్సెస్ కానీ ఇతరార్థ క్రైమ్స్. ఇట్లాంటి క్రైమ్లలో అంటే ఎవరైనా కొత్త వ్యక్తులు, అపరిచిత వ్యక్తులు గ్రామాల్లో వచ్చి అనుమానాస్పదంగా తిరిగితే అది వెంటనే పోలీస్ వారికి తెలియజేయాలని కోరుతున్నాం. ఇప్పుడు పొలాల పనులు స్టార్ట్ అయినాయి కాబట్టి కేజ్ వీల్ ట్రాక్టర్స్ నడుపుతున్నారు. దీనివల్ల రోడ్ డ్యామేజ్ అవ్వడమే కాదు, ఒక్కోసారి ప్రమాదాలు కూడా జరుగుతాయి. కాబట్టి కేజ్ వీల్ ట్రాక్టర్స్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు పైన నడపొద్దు. ఏమైనా ఉంటే ఆ ట్రా